Praise the lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి మీకు అందరికీ వందనాలండి. బైబిల్ స్త్రీలు మనకు నేర్పే పాటలు అనే కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ఆత్మీయులారా, మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చాలా రోజుల తర్వాత మరలా ఈ రీతిగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు నూతన మాసంలో మరలా ఈ రీతిగా బైబిల్ స్త్రీల గురించి ధ్యానం చేసుకోవడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి మనము గతంలో కూడా పదిహేను మంది స్త్రీల గురించి మనం ధ్యానించాము. ఈరోజు ధ్యానించబోయే స్త్రీ పదహారవ స్త్రీ అండి. మరి బై Yessayya Krupa Paricharyalu అనే మా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, మీరు మరి వినండి. స్త్రీల గురించి చాలా మరి బాగున్నాయి కార్యక్రమాలు, మీరు వినండి శ్రద్ధగా. స్త్రీలు దేవుని వాక్యాలు శ్రద్ధగా వినాలి. ఎందుకంటే కుటుంబాలు కట్టే బాధ్యత ఇద్దరికే ఉందండి. ఒకటి దేవాది దేవునికైన యేసయ్యకుంది, అలాగే స్త్రీలకుంది. కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటిలో ఉంటుంది, యెహోవా ఇల్లు కట్టించని కట్టించని ఎడల దాని కట్టివాని ప్రయాసం వ్యర్థమని. అలాగే సామెతలు పద్నాలుగు ఒకటిలో ఉంటుంది, జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకొను అన్న అని. కాబట్టి స్త్రీలు మరి ఇల్లు ఎలా కట్టుకుంటారు? ఇల్లు కట్టబడము స్త్రీ చేతిలోనే ఉంటుంది, అలాగే కూల్చబ కూల్చడం కూడా స్త్రీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి స్త్రీలు మరి కుటుంబాన్ని కట్టుకోవాలంటే వా జ్ఞానం కావాలి. ఈ లోక జ్ఞానం కాదండి, వాక్య జ్ఞానం కావాలి, దేవుని జ్ఞానం కావాలి. ఆ వాక్యము వాక్య జ్ఞానం రావాలంటే ఇలాంటి వాక్యాలు వింటూ ఉండాలి. అందుకనే స్త్రీల కొరకు చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదండి. ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి, అలాగే ఉమెన్స్ మీటింగ్, రిట్రీట్స్ అనేవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అందులో పాల్గొన్నప్పుడు స్త్రీలు చక్కగా మరి అక్కడ నేర్చుకుంటారు. ప్రార్థనలో ప్రార్థనలో ఎలా చక్కగా కుటుంబాన్ని ప్రార్థనలో కట్టుకోవాలో నేర్చుకుంటారు. కాబట్టి ఇలాంటి వాక్యాలు స్త్రీలకు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. సరే అండి, మరి మంచిది. మరి ఈరోజు కూడా ఒక మంచి స్త్రీతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ స్త్రీ చాలా మరి పౌలు యొక్క సేవా పరిచర్య జీవిత పరిచర్యలో చాలామంది స్త్రీలు సహాయం చేశారు. ఈ స్త్రీ కూడా సహాయం చేసిందండి. పౌలుకి ఒక అలవాటు ఉంది. అదేంటంటే ఆ పౌలు అయిన పరిచర్యలో ఎవరైనా స్త్రీలు సహాయం చేస్తే, స్త్రీలే కానీ పురుషులే కానీ ఎవరైనా సరే, అది చిన్న సహాయం కానీ అది పెద్ద సహాయము కానీ, అది చేస్తే, సహాయము చేస్తే గనక దేవుడు పౌలు అతను రాసుకుంటాడు అనమాట. రాస్తాడు, ఈ స్త్రీ ఈ సహోదరి సహాయం చేసింది అని పేరుతో సహా రాస్తాడండి. అలాగే ఈరోజు కూడా మరి రోమా రోమీయులకు రాసినటువంటి పత్రికలో మరి పౌలు చెబుతూ ఉన్నాడు పదహారవ అధ్యాయంలో. చాలామంది స్త్రీలు ఉన్నారు ఈ అధ్యాయంలో. అయితే ఈరోజు ఒక స్త్రీ గురించి మనం ధ్యానం చేసుకుందామండి. పదహారవ అధ్యాయం రోమా రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ పన్నెండు నుండి చదువుకుందామండి.
ప్రభునందు ఉన్న ప్రభునందున్న వారికి వందనములు. ప్రభునందు ప్రయాసపడు త్రుపే త్రుపైనాకును త్రుఫోసాకును వందనములు. ప్రియురాలగు పెర్సీసునకు వందనములు. ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను. చూడండి, ఇక్కడ ఒక ఇద్దరు స్త్రీలు ఉన్నారు. నేను వారిని టచ్ చేయట్లేదు, కానీ ఇక్కడ ఏముంది? ప్రియురాలగు పెర్సీసునకు వందనములు. ఈరోజు మన ధ్యానించుకుపోయే స్త్రీ ఎవరంటే పెర్సీసు. ఎవరండి చెప్పండి, ఎవరు? పెర్సీసు. పెర్సీసు అంటే కొత్తగా ఉంది కదండి పేరు. ఈ పేరు ఇది పార్సియా దేశానికి చెందింది. ఏ దేశానికండి? పార్షియా దేశానికి చెందినటువంటి వీరు. ఈమె పేరు పెర్సీసు. వీరు పార్షీయులు అనమాట. మనము చదువుకుంటాం కదా ఇజ్రాలో పారసిక రాజైన కోరేషు అని అట్లా చదువుకుంటూ ఉంటాం కదండి. ఆ దేశానికి చెందినటువంటి వ్యక్తులు అనమాట. ఈ కుటుంబము పార్సీ కుటుంబం అనమాట. అయితే వీరు రోమా రో రో రోమా ప్రాంతానికి వచ్చి అక్కడ స్థిరపడ్డారు. ఈ యొక్క పెర్సిసు పూర్వీకులు, వారి తాత ముత్తాతలే కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులే కావచ్చు, వారు రోమా ఆ పట్టణంలో నివసి నివసిస్తూ ఉన్నారనమాట. అయితే ఈ స్త్రీ రోమాలో ఉన్నటువంటి సంఘంలో రక్షింపబడ్డది. ఈ స్త్రీ పరిచర్యలో చాలా సహాయం చేసిందని అక్కడ వ్రాయబడింది. ఈ ఈమె గురించి మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నామండి. పెర్సీసు అని అంటే అర్థం ఏంటనంటే విడుదల పొందింది. రెండు అర్థాలు ఉన్నాయండి పెర్సీసుకి. ఒకటి విడుదల పొందింది, ఒకటి ప్రత్యేకపరచబడింది అని రెండు అర్థాలు ఉన్నాయి. ఈ వీళ్ళు ఈమె అన్యురాలండి. అన్యురాలు, పార్సిక ఆ వంశస్థురాలు, ఆ దేశానికి చెందినటువంటి స్త్రీ ఈమె. ఆ యొక్క రోమా పట్టణంలో ఉంటుండగా ఆ రోమాలో ఉన్నటువంటి ఆ యొక్క యూదులే కావచ్చు, రక్షింపడినటువంటి బిడ్డలందరూ కూడా అక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు ఈమె కూడా సువార్త ప్రకటింపబడింది. ఈ తల్లి రక్షణ పొందుకుంది. రక్షణ పొందుకొని ఆ సంఘంలో స్థిరంగా నమ్మకంగా జీవిస్తూ ప్రయాసపడతా ఉందన్నమాట. అయితే ఈమె ద్వారా దేవుడు ఈరోజు మనకు ఏం నేర్పించబోతున్నాడు? ఒక నాలుగు పాటలు నేర్పించబోతున్నాడు అండి. ఆ నాలుగు పాటలు ఏంటి? ఈమె ద్వారా మనము ఈరోజు ఏం నేర్చుకోబోతున్నా, దేవుడు మనకి ఏమి నేర్చుకోమని సెలవిస్తున్నాడో మనం తెలుసుకుందామని. మొట్టమొదటిగా ఈమె ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే పెర్సీసు విడుదల పొందింది. చెప్పినాను కదండి, పెర్సీసు అంటే అర్థము విడుదల పొందింది, అలాగే ప్రత్యేకపరచబడింది. ఈమె విడుదల పొందింది. ఎందులో నుండి విడుదల పొందాలి మనము అని అంటే పాపముల నుండి విడుదల పొందాలి. ఈమె పాపముల నుండి విడుదల పొందింది. విడుదల పొంది దేవునిలోనికి వచ్చిందండి. దేవునిలోనికి వచ్చి ఏం ఎలా జీవిస్తుందో తెలుసా అండి? ప్రత్యేకపరచబడి ప్రత్యేకంగా తను సంఘంలో జీవిస్తూ ఉన్నటువంటి స్త్రీ పెర్సీసు. రోమా రాసినటువంటి పత్రిక ఐదు ఎనిమిదిలో ఉంటుంది, మనం ఇంకను పాపలమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను, కాబట్టి ఆయన రక్తము మనము ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా పిలువబడుచున్నాము. ఒకప్పుడు మనము పాపులమే, మనం ఇంకా పాపులుగా ఉండగా, ఇంకా పాపంలో మనం నివసిస్తూ ఉండగా, జీవిస్తూ ఉండగా దేవుడు మన కొరకు చనిపోయాడండి. నీ కొరకు, నా కొరకు, మన కొరకు చనిపోయాడు. మనం ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎలా నీతిమంతులుగా తీర్చబడ్డాము అని అంటే యేసయ్య రక్తము ద్వారా మనం కడగబడ్డాము కాబట్టి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. పెర్సిసు కూడా నీతిమంతురాలుగా తీర్చబడింది. ఒకప్పుడు పాపం జీవితమే, శాపం అనుభవించిన జీవితమే, తెలియని వాటికి ఆమె మరి ఆరాధన చేసినటువంటి స్త్రీ. అయితే ఎప్పుడైతే ఎప్పుడైతే తను ఒప్పుకుందో, ఎప్పుడైతే తను విడిచిపెట్టిందో, ఎప్పుడైతే యేసయ్య రక్తంలో కడగబడిందో అప్పటి నుండి ఆమె దేవుని బిడ్డగా నీతిమంతురాలుగా తీర్చబడింది. అలాగే ఇదే రోమ రాస్తుంటే ఆరు పన్నెండులో పాపం నుండి విమోచింపబడి నీతికి దాసులమైతిమి. పాపం నుండి విమోచింపబడి అంటే పాపం నుండి మనం విడుదల పొంది ఇప్పుడు దేనికి దాసులమైనామండి? మనము నీతికి దాసులమైనాము. పెర్సిసు కూడా నీతికి దాసురాలై ఉంది. కొలసి రాసినటువంటి పత్రిక ఒకటి పద్నాలుగులో ఉంటుంది, ఆ కుమాని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఒక పాపికి పాప క్షమాపణ ఎలా కలుగుతుందండి? క్రీస్తు యేసు ద్వారా మాత్రమే పాప క్షమాపణ విమోచన మనకు కలుగుతుంది. హల్లెలూయా. యోహాను రాసినటువంటి పదిహేను అధ్యాయము పదిహేను అధ్యాయము పంతొమ్మిదిలో ఉంటుంది, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకంలో నుండి వే ఏర్పరచుకుంటుని. ఎక్కడి నుండి మనల్ని ఏర్పరచుకున్నాడండి దేవుడు? ఒకప్పుడు మనం లోకస్తులమే కదండి, persis కూడా లోకస్తురాలే కదా. అయితే ఎక్కడి నుండి మనల్ని ఏర్పరచుకున్నాడు అంటే లోకంలో నుండి. ఎందులో నుండి అండి? లోకంలో నుండి మనల్ని ఏర్పరచుకొని ప్రత్యేకపరుచుకున్నాడు. ఆయన కోసము, దేవుని కోసం, దేవాది దేవుని కోసము మనని ప్రత్యేకపరుచుకున్నాడు. హల్లెలూయా. అపొస్తల కార్యము రెండు నలభైలో ఉంటుంది, మీరు మూర్ఖులాగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారి వారిని హెచ్చరించెను. మూర్ఖులాగు ఈ తరం వారికి వేరై ఉండండి, రక్షింపబడ్డటువంటి మీరు ఇక లోకంలో కలవకండి. లోకంలో ఎవరున్నారంట? దేవుని వాక్యం చెప్తుంది, నేను చెప్పట్లేదండి. ఎవరున్నారంట? మీరు మూర్ఖులకు ఈ తరము వారికి, మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరై ప్రత్యేకపరచబడి ఉండండి, జీవించండి అని పేతురు చెబుతూ ఉన్నాడండి. ఈ లోకంలో మూర్ఖులున్నారు, వినరు చెప్పితే. అయితే మీరేం చేయాలి అని అంటే మీరే వేరైపోండి, వారికి వేరై వేరు వేరుబాటైనటువంటి జీవితము జీవించండి. పెర్సిస్ అంటే అర్థమైందంటే ఒకటి విడుదల పొందింది, రెండవదిగా ప్రత్యేకపరచబడింది అని అర్థం. మనము ప్రత్యేకపరచబడ ప్రత్యేకపరచబడిన వారమండి. హల్లెలూయా. ప్రత్యేకంగా ఉండాలి. చాలామంది స్త్రీలు ఏం చేస్తారంటే పనులన్నీ పక్కకు పెట్టేసి అన్యులతో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారు.
ప్రత్యేకత ఉందా అమ్మా? ప్రత్యేకత ఉందా? నీకు చాలా సమయం ఉంటుంది కదా, వాక్యం చదువుకోవచ్చు కదా, ప్రార్థన చేసుకోవచ్చు కదా, ఇలాంటి స్త్రీలకు సంబంధించినటువంటి వాక్యాలు వినొచ్చు కదా, చక్కటి వాక్యాలు వినొచ్చు కదా, వాక్యాలు ధ్యానించవచ్చు కదా, అనేక మరి నశించిపోతున్నటువంటి ప్రజల కొరకు ప్రార్థన చేయొచ్చు కదా, సంఘం కొరకు ప్రార్థన చేయొచ్చు కదా, దైవ సేవకుల కొరకు ప్రార్థన చేయొచ్చు కదా. అమ్మా నీకు చాలా సమయం ఉంటుంది. ఎక్కడ ప్రత్యేకపడ్డ ప్రత్యేకపరచబడ్డావు? ప్రత్యేకపరచబడలేదు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? మూర్ఖులకు ఈ తరం వారికి ప్రత్యేకంగా ఉండండి, సపరేట్గా జీవించండి, వేరుబాటు జీవితం జీవించండి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. persis అంటే అర్థం ఏంటో తెలుసా? పాపం నుండి విడుదల పొందింది. ఆమె ప్రత్యేకమైన జీవితము జీవించినటువంటి స్త్రీ అండి. మనము ప్రత్యేకంగా ఉండాలి. దేవుని బిడ్డలము క్రైస్తవులు మనం ఎలా ఉండాలి? మాట్లాడాలి. మనము ప్రజలతో మాట్లాడకుండా ఎలా ఉండగలమండి? కలిసి ఉండాలి. కానీ కలిసి ఉండాలి కానీ అట్ the same time ఏం చేయాలి? ప్రత్యేకంగా వేరుగా ఉండాలి. మన పద్ధతులు, మన ప్రవర్తన, మన లైఫ్ స్టైల్ అన్నీ కూడా వేరుగా ఉండాలి. వాళ్ళని ప్రేమించాలి, ప్రేమించాలి. వాళ్ళు కష్టాలు ఉన్నప్పుడు సహకరించాలి, ప్రార్థన చేయాలి. కానీ వేరుగా ఉండాలి. వాళ్ళతో పాలు భాగస్తులై మనం ఉండకూడదు. హల్లెలూయా. మొదటిగా మనం ఏం నేర్చుకున్నామండి persis జీవితంలో నుండి? ఆమె ఆమె పాపం నుండి విడుదల పొందింది. అలాగే ఆమె ప్రత్యేకపరచబడిందని మనం నేర్చుకున్నాం కదా. అలాగే రెండవ క్వాలిఫికేషన్ చూద్దామండి. ఆమెలో ఉన్నటువంటి మంచి లక్ష్యం ఏంటంటే ఆమె ప్రభునందు ఉన్నది. చూడండి, మనము స్టార్టింగ్ పన్నెండవ వచనం స్టార్టింగ్లోనే ఉంది చూడండి. ప్రభునందు ప్రభునందు ప్రయాసపడు అని ఇద్దరు స్త్రీలు, ముగ్గురు స్త్రీల గురించి ఉంది. ప్రభునందు ఆమె ఎవరినందు ఎవరందు ఉందండి? ఆమె పెర్సిసు ఎవరినందు ఉందంటే ప్రభు అందు ఉందండి. ప్రభులో ఉంది, ప్రభుతో ఉంది ఆమె. చూడండి, యోహాను సువార్త పదిహేను ఐదులో ఉంటుంది, ఎవడు నాయందు నిలిచి ఉండునో నేను ఎవరి యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. ఎవరి యందు నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తామండి? దేవుని యందు నిలిచి ఉండాలి. ఎవరైతే, ఏ వ్యక్తి అయితే, ఏ స్త్రీ అయితే, ఏ కుటుంబం అయితే, ఏ యవనస్తులైతే దేవుని యందు నిలిచి ఉంటారో వారట బహుగా ఫలిస్తారంట. ఈ రోజుల్లో కుటుంబాలు ఫలించకపోవడానికి కారణం ఏంటండి అనంటే దేవునిలో నిలిచి ఉండట్లేదండి. వాళ్ళు లోకంలో నిలిచి ఉంటున్నారు. సగమేమో భక్తి ఉంటుంది, సగమేమో లోకం ఉంటుంది. అలా ఉంటే ఎలా ఫలిస్తారండి చెప్పండి? సగం సగముగా పూర్తిగా దేవుని పైన ఆనుకోవట్లేదు, సగం సగంగా ఆనుకుంటున్నారు. వాళ్ళు లోకాన్ని ప్రేమిస్తున్నారు, దేవుని కూడా ప్రేమిస్తున్నారు. అలా ఉంటే ఫలించరే ఫలించలేరు. ఎవరైతే ఆయన యందు, యేసయ్య యందు, దేవుని యందు నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. పెర్సిసు ప్రభునందు ఉందండి. అలాగే రెండు పేతురు రాసిన రెండవ పత్రిక మూడు పన్నెండులో ఉంటుంది చూడండి, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎలా ఉండాలంటే మనము మొదటిగా పరిశుద్ధమైన భక్తి చేయాలి, అలాగే జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధమైన భక్తి చేయాలండి. పరిశుద్ధమైన భక్తి ఉండట్లేదండి క్రైస్తవులలో చాలామంది.
భక్తిలో కూడా భక్తి, మామూలు భక్తి ఉంది, పరిశుద్ధమైన భక్తి కూడా ఉందండి. పరిశుద్ధమైన భక్తి చేయాలి. అలాగే జాగ్రత్తగా ఉండాలి. మనము ఎలా ఉండాలి ప్రేమైన సహోదరులారా? ఎలా ఉండాలి అక్కలారా? మనము పరిశుద్ధమైన భక్తి చేస్తూ చాలా జాగ్రత్తగా ఈ లోకంలో జీవించాలి. అలాగే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనులో ఉంటుంది, ఈ లోకంలోనైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమించకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు. ఎవరైనా లోకాన్ని ప్రేమిస్తే, లోకాన్ని వెంబడిస్తే వారిలో ఏముండదట? దేవుని ప్రేమ ఉండదు. దేవుని ప్రేమ లేకుండా బ్రతకగలమా చెప్పండి? దేవుని ప్రేమ లేకుండా బ్రత మనుషుల ప్రేమ లేకుండా బ్రతకగలమేమో కానీ దేవుని ప్రేమ లేకుండా మనము బ్రతకలేమండి. ప్రేమనే దేవుని బిడ్డలారా, అక్కలారా, లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించకండి. లోకంలో ఏమున్నాయి? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాలు, ఇవి మనని నరకానికి తీసుకెళ్తాయి. కాబట్టి వాటిని ప్రేమించకూడదు, వాటిని అనుసరించకూడదు. మనము దేవుణ్ణి ప్రేమించాలి. హల్లెలూయా. మనం ప్రత్యేకింపబడ్డవారం కదా, దేవుణ్ణి ప్రే ప్రేమించాలి. అలాగే తిమోతి రాసినటువంటి రెండో పత్రిక నాలుగు తొమ్మిదిలో ఉంటుంది చూడండి, దేమా ఈ లోకమును ప్రే స్నేహించి నన్ను విడిచిపెట్టాడు. దేమా అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. పౌలు దగ్గర గొప్ప సేవకుడు కదా పౌలు, ఎన్నో సంఘాలు కట్టినటువంటి సేవకుడు, మంచి మాదిరి. ఆ సేవకుడి దగ్గర ఉన్నటువంటి దేమా ఏమని ప్రేమించాడండి? లోకాన్ని ప్రేమించాడు. సేవకుని దగ్గర ఉంటూ సేవకుడు ఎలా నడుచుకుంటున్నాడో చూస్తున్నాడు, సేవకుని ఆత్మీయ జీవితం చూస్తున్నాడు, సేవకుని యొక్క భక్తి జీవితం చూస్తున్నాడు. చూస్తూ కూడా లోకాన్ని స్నేహించాడండి దేమా. లోకాన్ని స్నేహించి లోకంలో కలిసిపోయాడు. ప్రేమని దేవుని బిడ్డలారా, అలా ఉండకు తిమోతి, అలా ఉండకు నువ్వు అని చెబుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు ఇదిగో స్త్రీలమైన మనతో చెబుతూ ఉన్నాడు, దేమలాగా ఉండకండి, లోకాన్ని స్నేహించకండి అని చెబుతూ ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది. కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక పదహారు ఇరవై రెండులో ఎవడైనాను ప్రభును ప్రేమించకుంటే వాడు శాపగ్రస్తుడవునుగాక అనుందండి. దేవుణ్ణి ప్రేమించాలి. ఏం నేర్చుకుంటున్నామండి? రెండవది persis ద్వారా ఆమె ప్రభునందు ఉందండి, ప్రభుతో అంటుకట్టబడి ఉందండి. ఆమె ఆమె ప్రభుతో స్థిరంగా ఉంది, నమ్మకంగా ఉంది, ప్రభులో నిలిచి ఉంది. ఆమె మంచి జీవితము జీవించినటువంటి స్త్రీ అండి రెండవది. అలాగే మూడవదిగా ఆమె ద్వారా మనం ఏం నేర్చుకోగలం ఈరోజు అని అంటే, ఆమె ప్రియమైన దానిగా ఉందండి. చూడండి, ఇదే పదహారు రోమ రాసినటువంటి రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడులో ఉంటుంది చూడండి. ఆమె ప్రభునందు బ ఏంది ప్రియమైన దానిగా ఉంది. చూడండి, ప్రభునందు పన్నెండు మూడవ వరుస చూడండి, పన్నెండవ వచనము మూడవ వరుస. ప్రియురాలకు పెర్సీసుకు వందనములు. ఆమె ఎలా ఉంది? ప్రియురాలు అంటే ప్రియమైన దానిగా ఉంది. ఆమె మంచి సహోదరిగా సంఘంలో మెలుగుతా ఉంది, మంచిగా ఉందన్నమాట. ఆమె ప్రవర్తన మంచి ప్రవర్తన, ప్రియురాలైన ప్రవర్తన, వాక్యానుసారమైన ప్రవర్తన, భక్తి కలిగినటువంటి ప్రవర్తన ఆమె జీవి ఆమె కలిగి జీవిస్తూ ఉంది. అందుకే పౌలు ఒక గొప్ప సేవకుడు ఆమె గురించి సాక్ష్యం చెబుతున్నాడు. ఏమని చెప్తున్నాడు? ప్రియమైన దానిగా ఉంది ఆమె. అనేకులకు, సంఘానికి, సేవకునికి, పరిచర్యకు, మందిరానికి వచ్చిన బిడ్డలకు అందరికీ ఎలా ఉంది ఆమె? ప్రియురాలుగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు దానియేలు గురించి కూడా ఒక సాక్ష్యం చెప్పాడండి. దానియేలు పది పంతొమ్మిది, దానియేలు నీవు బహుప్రియుడవు అని దేవుడు సాక్ష్యం చెప్పాడు. అలాగే ఆ దాని దావీదు గురించి గురించి కూడా దేవుడు సాక్ష్యం చెప్తాడు. అపొస్తలుల కార్యం పదమూడు ఇరవై రెండులో నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఇష్టానుసారు నా ఇష్టాన్ని నెరవేర్చే ఒక మనుషుని కనుగొన్నాను, అతడు యెష్షయి కుమారుడు దావీదు అని దేవుడే స్వయంగా పలుకుతున్నటువంటి మాట. అలాగే తిమోతి తిమోతిరాలకు రాసిన తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగు పదకొండులో నీ యవ్వనమును బట్టి ఎవరు నిన్ను తునికరింపనీయకుము. తిమోతి, నీ యవ్వనమును బట్టి నేను తునికరిస్తున్నారా ఎవరైనా? అలా తునికరింపనీయకుము, నువ్వు ప్రియ ప్రియుడుగా ఉండు. ఇక్కడ పెర్సిస్ కూడా అదే మనకు నేర్పిస్తుందండి. ప్రియమైనగా ప్రియమైన దానిగా నేను ఉన్నాను, మీది కూడా నీ యవ్వనమును బట్టి కానీ మీ యొక్క ప్రవర్తన బట్టి మిమ్మల్ని తునీకరించ తునీకరించేటట్టుగా మీరు జీవించకండి. ఎవరైనా మిమ్మల్ని తునీకరిస్తున్నారా? తునీకరిస్తున్నారా అట్లయితే ఒకసారి పరీక్షించుకో అమ్మా, అమ్మ ఒకసారి పరీక్షించుకో. ఎవరైనా నేను తునీకరిస్తున్నారా? నీతో ఎవరు మాట్లాడట్లేదా? ఏమో మరి నీవు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నావా నీ క్రియల ద్వారా? పరీక్షించుకో. ఈరోజు పెర్సిస్ జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏంటంటే ఆమె ప్రియమైన దానిగా ఉందండి. మనం ప్రియమైన వారిగా ఉండాలి. మీరు వెళ్తున్నటువంటి సంఘాలు కావచ్చు, మీరు నివసిస్తున్నటువంటి ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కావచ్చు, మీరు ఎలా ఉండాలి? ప్రియమైన వారిగా ఉండాలి, మంచి సాక్ష్యం కలిగిన వారిగా ఉండాలి. ఎవరు కూడా తునీకరించకుండా చూసుకోవాలి. ఎవరైనా నిన్ను తునీకరిస్తున్నారన్ అంటే నువ్వు కొంచెం నీలో ఏమైనా మార్చుకోవాల్సినవి ఉన్నవి మార్చుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డ వింటున్నారు కదా. అలాగే యోహాను రాసినటువంటి మూడో పత్రిక రెండవ వచనం, ఇలా ఒకటే అధ్యాయం ఉందండి. ఇక్కడ వ్రాయబడి ఉంది ఏంటంటే గాయు అనే వ్యక్తి ఉన్నాడు. గాయు ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని నేను ప్రార్థిస్తున్నాను. ఒక సేవకుడు యోహాను భక్తుడు అపోస్తలుడైన యోహాను ఒక వ్యక్తి గురించి చెప్తున్నాడండి. ఏమని? గాయు ప్రియుడా, నా ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్నావు కదా, నువ్వు అన్ని విషయంలో వర్ధిల్లాలని నేను నీ కొరకు ప్రార్థిస్తున్నాను అని అంటున్నాడు. అట్లా ప్రార్థిస్తున్నాడంటే ఒక సేవకుడు ఒక విశ్వాసి కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే మరి ఆ విశ్వాసి ఎలా ఉండొచ్చండి? ఎంత ప్రియమైన వాడిగా ఉండొచ్చు, ఎంత పరిచర్యలో మరి తను నమ్మకంగా ఉండి ఉండవచ్చు సేవకునికి కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలి? సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, మన బంధువుల మిత్రులు వారి మధ్యలో కానీ ఎలా ఉండాలి? స్త్రీలారా మనము ప్రియమైన వారిగా, ప్రియమైన దానిగా మనము ఉండాలి. అలాగే చివరిగా నాలుగోదిగా ఆమె ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ఆమె బహుగా ప్రయాసపడింది. చూడండి, రోమ రాసినట్టు పత్రిక పదహారు పదమూడులో ఉంటుంది, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను. ఆమె చాలా ప్రయాసపడిందంట, పరిచర్యలో చాలా కష్టపడిందంట. ఎలా కష్టపడిందని అంటే ఆ రోమా ఆ రోమా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సంఘము ఎలా కట్టబడిందంటే ఒక చిన్న చెప్తానండి. అపొస్తలుల కార్యంలో రెండవ అధ్యాయంలో ఆ మేడగది మీద నూట యాభై మంది కూడుకొని ప్రార్థన ప్రార్థన చేస్తారు. నూట ఇరవై మంది నూట ఇరవై మంది కూడుకొని ప్రార్థన చేసినప్పుడు బలమైనటువంటి ఆత్మ శక్తిని పొందుకొని వాళ్ళు భాషలు మాట్లాడుతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు కదండి. అక్కడ రోమీయుల రోమా నుండి వచ్చినటువంటి ప్రజలు కూడా ఉన్నారు, యూదులు ఉన్నారండి అక్కడ. అయితే ఈ యూదులు ఇక్కడ పౌలు వచ్చి క్షమించండి పేతురు పేతురు నిలబడి వాక్యం అందించినప్పుడు మూడు వేల మంది రక్షింపబడ్డారు కదండి. ఆ మూడు వేల రక్షింపబడ్డటువంటి మనుషులలో ఈ యొక్క రోమా నుండి వచ్చినటువంటి ప్రజలు కూడా ఉన్నారండి. వీరే అక్కడికి వెళ్ళి అక్కడ సం సంఘాన్ని స్థాపించారు. అక్కడ ఒక చక్కగా మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ మందిరంలో రక్షింపబడ్డటువంటి ఈ యొక్క పెర్సీసు ఆమె అక్కడ బహుగా ప్రయాసపడింది. అయితే రో రోమా వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఎవరినైనా ఆరాధించుకోండి, కానీ ఇక్కడ ఆచారాలు మీరు పాటించాలి, ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలు కూడా మీరు పూజించాలి, పెట్టుకోవాలి మీ ఇళ్ళలో అని ఒక రూలు అక్కడ పాస్ చేసేవారు అనమాట. అలా ఒత్తిడి చేసేవారు, క్రైస్తవులను కూడా ఒత్తిడి చేసేవారు. కానీ మనం అలా చేయలేం కదండి. ఆ దేశ చట్టం ఏంటంటే అక్కడ ఆరాధిస్తున్నటువంటి విగ్రహాలను కూడా పెట్టుకోవాలి, తప్పకుండా పెట్టుకోవాలి. క్రైస్తవులు కానీ అన్యులు కానీ ఎవరైనా సరే అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళ వారు వారి ఇళ్ళల్లో మీ దేవుళ్ళు ఎవరినైనా పూజించండి, కానీ ఇక్కడ ఆచారం కూడా మీరు పాటించాలి, ఇక్కడ పద్ధతులు కూడా మీరు పాటించాలని అక్కడ చాలా ఒత్తిడి చేసేవారు అనమాట. అట్లా ఒత్తిడి చేయడాన్ని బట్టి సంఘము చాలా బలహీనమైపోయింది. కొంతమంది మందిరానికి రావడం మానేస్తూ ఉన్నారు, ఎందుకంటే ఇబ్బంది పెడతారు కదా ప్రభుత్వం వాళ్ళు. అందుకని ఇబ్బంది పెట్టడాన్ని బట్టి మాకెందుకు ఈ బాధ, మాకెందుకు ఈ శ్రమలు, మాకెందుకు ఈ దేవుడు అని చెప్పి కొంతమంది మందిరానికి రాకుండా ఇళ్ళలోనే ఉన్నప్పుడు ఈ తల్లి ఏం చేసింది తెలుసా అండి? పెర్సిసు తల్లి ఆమె వెళ్ళిందంట, ఇళ్ళకి వెళ్ళిందంట. ఎందుకమ్మా మందిరానికి రావట్లేదు, ఈ చిన్న సమస్యకే మీరు మందిరానికి రాకుండా ఉంటారా, రండి అని చెప్పి ఆమె మళ్ళా బలపరిచి దేవుని వాక్యం చెప్పి మరలా మందిరానికి పట్టుకొని వచ్చేదట. అలాగా ప్రయాసపడిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన స్త్రీలారా, మన బాధ్యత ఏంటో తెలుసా? మన మందిరం మన చుట్టూత ఎంతోమంది నశించిపోతున్నారు కదా, వాళ్ళని పట్టుకొని రావాలి. ఒకవేళ మందిరానికి రాకుండా క్రైస్తవులు ఉన్నట్లయితే అయ్యో ఈరోజు ఎందుకో మళ్ళీ అక్క రాలేదు, ఆ చెల్లి ఎందుకో రాలేదు, వెళ్తాను, వెళ్ళి దర్శించి వారికి ఎందుకు రాలేదో కనుక్కొని పట్టుకొని రావాలి అనే భారం ఉండాలి. ఎంతసేపు సేవకుడే వెళ్ళాలండి, ఎంతసేపు సేవకురాలే వెళ్ళాలా? బాధ్యత మందిరానికి వచ్చే బిడ్డలందరిది ఉంటుంది కదండి. మనం ఒక సంఘం కదా, ఒక సంఘంలో నాటబడ్డటువంటి బిడ్డలం కదా మనము. సేవ సేవకునికే బాధ్యత కాదండి, మందిరానికి వచ్చే స్త్రీలకు పురుషులకు అందరికీ బాధ్యత ఉండాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా చూడండి, persis తల్లి ఎంత ప్రయాసపడిందో. ఆ రోజులలో సంఘం కట్టబడ్డం అంటే చాలా కష్టతరం అండి, చాలా హింస కలిగింది సంఘానికి. బాధలు పెట్టారు, శ్రమలు పెట్టారు. ఇప్పుడు ఉన్నాయండి శ్రమలు? ఇప్పుడు మనకున్నాయండి? అంత శ్రమలు ఉంటే అసలు ఇంత సేవ జరిగేదే కాదేమో కదండి. ప్రేమని దేవుని బిడ్డలారా వింటున్నారు కదా, బహుగా ప్రయాసపడింది. ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక నాలుగు మూడులో ఉంటుంది, సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడు వారికి ప్రయాసపడిన వారు ఎవరెవరు అంటే యువదియ, సుంటికే, వీళ్ళు కూడా స్త్రీలే, వీళ్ళు కూడా బహుగా సేవకునికి ప్రయాసపడ్డారంట. ఎఫెసీ ఆరు ఎనిమిదిలో ఉంటుంది, మీలో ప్రతి వాడును ఏ సత్కార్యము చేయు చేయునదో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరు ఎరుగుదురు. దేవుని పనిలో ఏ చిన్న పని చేసినా దానికి ప్రతిఫలం మీరు పొందుకుంటారు అని పౌలు చెప్తూ ఉన్నాడండి. కొలసి రాసిన పత్రిక మూడు ఇరవై నాలుగు ఉంటుంది, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమే మనస్ఫూర్తిగా చేయాలి. ఎలా చేయాలండి మనము పనులు, దేవుని పనులు, దేవుని కార్యం ఎలా చేయాలంటే, అబ్బా సేవకుడు ఏమన్నా అనుకుంటాడేమో, అక్క ఏమన్నా అనుకుంటుందేమో అని భారముతో గునుసుకుంటూ అలా చేయకూడదు. పరిచర్య ఎలా చేయాలి? మనస్ఫూర్తిగా చేయాలి. నా యేసయ్యకు చేస్తున్నాను నేను, నా యేసయ్య మందిరం ఊడుస్తున్నాను నేను, నా యేసయ్య పని చేస్తున్నా, పరిచర్యలు నేను పాలు పంపులు పొందుకుంటున్నాను, నా దేవుని కొరకు చేస్తున్నానని మనస్ఫూర్తిగా చేయాలి. కొంతమంది సేవకులు చెప్పుతూనే చేస్తారండి, కొంతమంది సేవకురాలు చెప్పుతూనే చేస్తారు, చెప్పకుండా కూడా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి. బుద్ధి పుట్టాల మనలో మనకి. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదిహేను యాభై ఎనిమిదిలో మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి సిరులను కదలిని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఎలా ఉండాలంట? ఆసక్తులై ఉండాలి. ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి, ఎప్పటికీ ఎనీ టైం. సేవకుడు పలానా రోజు మీ ప్రార్థన ఉండమ్మా రండి అనే అనే అనేసరికి చెప్పేసరికి అందరూ ఆసక్తితో పరిగెత్తుకుంటూ మందిరానికి రావాలి, పరిచర్య చేయాలి, అందరు కలిసి కలిసి కట్టుగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు మనము persis ద్వారా ఎన్ని నేర్చుకున్నామండి? నాలుగు విషయాలు నేర్చుకున్నాము. ఏంటేంటి నేర్చుకున్నాం? మొదటిగా విడుదల పొందింది, ప్రత్యేకపరచబడింది. అలాగే రెండవదిగా ప్రభునందు ఉంది, ఆమె ప్రభునందు నిలిచింది. మూడవదిగా ప్రియమైన దానిగా మందిరంలో ఎదుగుతా ఉంది ఆమె. అలాగే ప్రయాసపడతా ఉంది దేవుని పరిచర్యలో ఆమె ప్రయాసపడతా ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రయాసపడదాం, ప్రియమైన వారిగా ఉందాం, ప్రత్యేక పరచబడిన వారిగా ఉందాం. అలాగే ప్రభువునందు నిలిచి ఉందాం. ఈ ఈ నాలుగు లక్షణాలు మనందరిలో దేవుడు అనుగ్రహించి ఇట్టి రీతిగా మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవ, నీ ఘనమైన నామమును బట్టి ప్రభువా నీకు స్తోత్రాలు. బైబిల్ స్త్రీలు మనకు నేర్పే పాఠాలు అనే ఈ కార్యక్రమంలో ప్రభువా ఈరోజు మేమందరం కూడా నాయన persis యొక్క జీవితాన్ని మేము ధ్యానించాం. తను మరి నాయన ప్రభు మందిరంలో తండ్రి ఎలాగ జీవించింది, ఆమెలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటో ఓ నాలుగు పాఠాలు మాకు ఈరోజు నేర్పించారయ్యా. ఎవరెవరైతే మరి తండ్రి ఇదిగో ఈ నీ మాటలు వింటున్నారో ప్రియ తల్లులందరినీ జ్ఞాపకం చేసుకోండి, సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. persis వలె తండ్రి ఇదిగో నాయన నీ బిడ్డలు ఉండినట్లుగా నీ కృప దయచేయండి, కృప చూపండి, సహాయం చేయండి యేసయ్యా. చక్కగా నాయన కుటుంబాలు కట్టుకొని జ్ఞానవంతురాలుగా ప్రభువా నీ దృష్టికి ప్రేమైన బిడ్డలుగా ఉండినట్లుగా సహాయం చేయమని, వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ దలాడండి.